ఇంకోటి ఉందిలే.
ఇంకోటి ఉంది మరి.
తర్వాత కాదు, తలుపు అడ్డం
యా.
సరే.
ఉందండి.
మధ్యలో పిండాన్ని కదిలించండి.
ఎవరు?
మధ్యమ పిండాన్ని ద్వాసయిష్యే. ఆ బకెట్లోకి ఎత్తాలి. ఆ పళ్ళెం తీసి బకెట్ అక్కడ తెచ్చుకోండి, లేకపోతే ఇటు పెట్టుకోండి బకెట్. ఇటు కూడా ఈజీగానే ఉంటుంది ఎత్తడానికి.
ఇది ఒకటి ఎత్తేసుకో. ఇవి ఈ చిప్పలు కూడా ఉన్నాయి.
కొబ్బరి చిప్పలు పక్కన పెట్టండి, బెల్లం ముక్కలు పక్కన పెట్టండి, తాంబూలం ఆ పిండాలన్నీ బకెట్లోకి.
కూర్చుంటారు.
రెండు మొత్తం రెండు చేతులతో మధుర, మాయ, కాశీ, కాంచి, అవంతిక, పురి, ద్వారవతి చైవ సప్తైతే మోక్ష దాయకాః అహం కాశీం గమిష్యామి తత్రైవ నివసామ్యహం ఇతి బ్రువాణ సతతం కాశీవాస ఫలం లభేత్.
అయోధ్య, మధుర, మాయ, కాశీ, కాంచి, అవంతిక, పురి, ద్వారవతి చైవ సప్తైతే మోక్ష దాయకాః అహం కాశీ గమిష్యామి తత్రైవ నివసామ్యహం ఇతి బ్రువాణ సతతం కాశీవాస ఫలం లభేత్.
3 సార్లు కాశీ అనండి, 3 సార్లు గయా అనండి.
కాశీ కాశీ గయా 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 శ్రాద్ధ ఫలితమస్తు పుండరీకాక్ష గోవింద వాసుదేవ జనార్దన మయ అర్పితం రామద్రవ్యం పవిత్రం కురు సర్వదా.
గయా శ్రాద్ధ ఫలితమస్తు పుండరీకాక్ష గోవింద వాసుదేవ జనార్దన మయ అర్పితం ఆమద్రవ్యం పవిత్రం కురు సర్వదా. నీళ్ళు పోయండి కడుపు. ఈ 3 9 కలిపి 12 నెలలు, 12 నెలలు. ఈ 12 నెలలు అంటే మనిషి పుట్టాడంటే వాడి ఆయుష్లో ఒక సంవత్సరం అయిపోయింది, అదొక సంవత్సరం. దాన్ని అది కూడా ప్రమాణం అన్నమాట. జాతక పరిపాలనలో అది కూడా ప్రమాణం, ఆ సంవత్సరం కూడా. ఈ 12 నెలలు మరి వాడికి ఆయుష్ బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలి, అవయవ లోపం లేకుండా ఉండాలి, వాడికి ఆహారం ఏంటి? ఈ 12 నెలలకి పిండ ప్రదానాలు 12 నెలల మాసికాలు పెడితే ఆ జీవుడికి ఎటువంటి అవయవ లోపం కానీ భవిష్యత్తులో ఎటువంటి అనారోగ్యాలు లేకుండా వాడు సక్రమంగా అన్ని రకాల ధాతువులతో పుడతాడు. దానికోసం 12 నెలలు, 12 మాసికాలు, 12 పొత్తర్లు, సంవత్సర విధానం శ్రాద్ధం. ఇది ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం.
సంవత్సరం మొత్తం ఒకనాడు పెడుతున్నారా?
ఆ 12 మాసికాలు మరి నెల నెల పెట్టాలంటే ఎక్కడ పెడతాం?
అదేలే అదేలే.
ఆయనన్నా ఇక్కడ ఉండాలి, నేనన్నా అమెరికా పోవాలి. సంవత్సరం. కాళ్ళు నొప్పులుగా ఉన్నాయా? లేవండి, లేవండి,
తిమ్ముర్లు ఏం కాలేదు, కాళ్ళకి జరుపుకుంటే అయిపోతుంది.
ఏం కాదు, చేసేయి.
కొంచెం ఫ్రీ అవ్వచ్చు సార్, కొంచెం అలా సర్దుకుని లెగవండి
తిమ్మిరి పట్టినట్టుందా? లేవండి, ఒక నిమిషం
లేచి కూర్చో మళ్ళీ.
కాస్త.
లేవండి, పర్వాలేదు.
రిలీఫ్ అయితే మళ్ళీ ఇంకా అరగంట అవుతుంది.
మనకేం అలవాటు.
కార్యక్రమం మధ్యలో లేము, అది చేసుకున్న తర్వాత
బాగున్నా. అట్నే.
చేయగలుక్కోవాలి.
రండి, లోపల రండి.
ఆ టయానికి తింటున్నాము, తాగుతున్నాము, అవే ఆ టయానికి పడకపోతే అది ఇబ్బందిగా ఉంటుంది. అందుకని దేని మీద ఎక్కువ అలవాటుగా ఉంచడం.
పెన్సిల్ డ్రైవ్
ఇంట్లో చేసే దీపారాధన నిత్యకృత్యం అండి. నిత్యకృత్యానికి దోషం లేదు.
కొంచెం టిఫిన్ చేయలేదా?
గ్రహణం కూడా ఒక సూతకం. గ్రహణం కూడా సూతకం.
నువ్వు నల్ల ఫ్రై అట్లా ఏం తినవా? ముగ్గురు అన్నదమ్ములకి ఎవరు లేరు. థర్డ్ జనరేషన్
కృష్ణుడు బాగుంటాడు ఎక్కడైనా, గుడి బాలే ఉంటుంది.
అవునబ్బా, గుడి కూడా సూపర్గా ఉంది.
గుర్రాలు గుర్రాలు మేము వచ్చినప్పుడల్లా
గుర్రాలు గుర్రాలు. అంతేనా?
అంతే.
ఆన్లో ఉంది నువ్వు. 8/9/25 బొక్కిసం కోటేశ్వరరావు గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా బొక్కిసం కోటేశ్వరరావు గారికి ఆత్మశాంతి కలగాలని, అతని ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండవాలని కోరుకుంటూ okay, wish all the best.
అన్నయ్య మా రోజు వస్తాం, ఇల్లు అంతా అక్కడే. కార్యక్రమాలు అప్పుడు వచ్చి చేసుకొని పోతాం. అన్నీ చేసి కదిలిస్తే అవన్నీ మీరు తీసుకెళ్ళి కలిపేస్తే అయిపోతుంది. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జానాయ స్వాహ, ఉదాం సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. ఈ తాంబూలం పెట్టండి అక్కడ. తాంబూలం నమః అనండి.
తాంబూలం నమః.
హిరణ్యపాత్రమదో పూర్ణం దదాతి మదవ్యోసాని ఏకథా బ్రహ్మణ ఉపహరతే ఏకథైవ యజమాన ఆయుస్తేజో దధాతి. ఇక్కడ పెట్టి ఒక బొట్టు నీళ్ళు వేయండి. ఏమండి, పిండాలకు నమస్కారం చేసుకునే వాళ్ళు చేసుకోండి. పిండాన్ని నమస్కృత్య.
ఇదంటే లోపల
హలో, అవునండి, నేను ఒక 10 నిమిషాలు ఆగి చేస్తాను, పనిలో ఉన్నా. ఆ బెల్లం ఒక్కటి ఇటు పెట్టండి. పెట్టి ఆ బకెట్లోకి ఈ పిండాలన్నీ ఎత్తుకోండి. ఆ చెంబుతో నీళ్లు తీసి అది కూడా తాంబూలం.
ఇది కూడా కదా.
ఆ నీళ్ళు ఇటు ఎదురుగా పెట్టుకోండి. పెట్టుకొని ఆ ముడిని మెడలో ఇందాట్లా దండలాగా వేసుకోండి. ముడిని నీళ్ళల్లో ముంచి పిండి కళ్ళకద్దుకొని ముడింపనీయండి.
చెప్పు మళ్ళీ. ఆ? ఇప్పుడే అయిపోవచ్చింది, అయిపోయింది కార్యక్రమం. ముట్టిత ముట్టిత ఒక 5 నిమిషాలు. ఇది మామూలుగా అయిపోయింది, పిండాలని బకెట్కి ఎత్తాము. సరే.
దా రండి, లేకపోతే వచ్చి కొబ్బరికాయ కొట్టచ్చు ఎప్పుడైనా.
ఎప్పుడైనా కొట్టచ్చులే కొబ్బరికాయ, ఏం ఇబ్బంది లేదు.
పటం దగ్గరైనా కొట్టచ్చు, ఎక్కడైనా.
ఏడైనా కొట్టచ్చు, ఈ రోజంతా కాల్చింటే కొట్టచ్చు.
మిగిలిన పని ఏంటంటే భోజన పదార్థాలు మొత్తం ఒక ఇస్త్రాకులో పెట్టుకొని ఇక్కడ పెట్టిన తర్వాత అక్కడ మొదలు పెట్టుకోండి. ఇంకా అదొక్కటే మీరు పైన చేయాల్సిన పని.
అయిపోయినాయి అంటాడా?
అయిపోయింది అట్లా.